హలో అండి అందరికీ good morning and good afternoon. మీరు చూస్తున్నారు GK looks money earning channel. నిన్న చాలామంది వ్యక్తులకైతే పైలో మైనింగ్ చేస్తున్న వాళ్ళకి కానివ్వండి, లేదా పై గురించి తెలుసుకోవాలనుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక డౌట్ అనేది ఉంది. ఏంటి అంటే అసలు పై కాయిన్ అనేది నిజంగా లాంచ్ అయిందా, దేంటైనా లిస్టింగ్ అయిందా, ఆరు సంవత్సరాల పాటు చెప్తున్నారు, నిజంగా ఆ కళ అనేది నెరవేరిందా లేదా అని చెప్పి చాలామంది చాలా రకాలుగా అయితే క్వశ్చన్స్ ఉన్నాయి. ఇంకా చాలామంది క్లారిటీ లేదు. ఇంకా కొంతమందికి అయితే నిన్న పైకి సంబంధించిన అంటే మన పైకి సంబంధించిన అప్లికేషన్ నాకు కూడా చాలాసేపు అయితే పైకి సంబంధించిన అప్లికేషన్ అనేది ఓపెన్ అవ్వలేదండి. ఎందుకు ఓపెన్ అవ్వలేదంటే అక్కడ బ్యాక్గ్రౌండ్లో అప్డేట్స్ అనేవి దాని మీద జరుగుతూ ఉంటున్నాయి కాబట్టి నిన్న చాలా స్లోగా అంటే ఓపెన్ చేసిన ఒక హాఫ్ అన్ అవర్ దాకా కూడా కొన్నిసార్లు అయితే పై కాయిన్కి సంబంధించిన మైనింగ్ యాప్ అనేది ఓపెన్ అవ్వాలి. ఇంకా కొంతమంది కేవైసీలు చేస్తుంటే కేవైసీ పోర్టల్స్ అనేవి ఓపెన్ అవ్వడం లేదు. చాలామందికి చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కరికి దీంట్లో ఉన్న కాయిన్స్ మీకు రావాలి అనుకుంటే ఖచ్చితంగా మీకు మైన్ నెట్లోకి వెళ్ళిన తర్వాత మైన్ నెట్ చెక్ లిస్ట్లో ఉన్న ఈ తొమ్మిది స్టెప్స్ కంప్లీట్ అవ్వాలి. నేను చాలా వీడియోలో చెప్పాను ఎలా చేసుకోవాలి ఏంటనేది ఆల్రెడీ నేను చాలా వీడియోలో చెప్పాను మీకు. అలాగే నాకు ఆల్రెడీ ఒకసారి మైగ్రేట్ అయిపోయింది, రెండోసారి మైగ్రేట్ అవ్వాల్సిన అవకాశం ఉందన్నమాట. రెండోసారి మైగ్రేట్ అవుద్ది అనుకున్నా నిన్న, ఇంకా ప్రజెంట్ అయితే అవ్వలేదు. కానీ అఫీషియల్గా ఒక రెండు మూడు ఎక్స్చేంజెస్లో అయితే మనం చెప్పిన విధంగా అంటే మొన్న మనం వీడియో చేసుకున్నాం కదా, దాని విధంగా అయితే కాయిన్ అనేది లిస్టింగ్ అయితే అయ్యిందండి. ఓకేనా, లిస్టింగ్ అనేది పై కాయిన్ అనేది అయ్యింది. అలాగే అఫీషియల్గా వీడియో కూడా వచ్చింది, మీకు చూపిస్తాను చూడండి. ఇలాగా మీకు అప్డేట్ వచ్చింది అన్నమాట. ఎప్పుడు వచ్చింది? నిన్న ఒంటి గంటన్నర దాటిన తర్వాత వచ్చింది ఇండియాలో. కానీ మనకు కనిపించలేదు ఇది, ఎందుకంటే స్లోగా ఉండడం వల్ల ఓపెన్ అవ్వకపోవడం వల్ల మనకు కనిపించలేదు. కాబట్టి ఇక్కడ అఫీషియల్ అనౌన్స్మెంట్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత చూసారు కదా, Pi open network has launched. ఓకేనా, పై ఓపెన్ నెట్ అనేది లాంచ్ అయిపోయింది అని వచ్చింది. అలాగే కొద్ది కింద స్క్రోల్ చేసిన తర్వాత మన మేడం అయితే వీడియోలో చెప్పింది మాట. ఆవిడైతే వీడియో చేసి మరి క్లారిటీగా చెప్పింది పై అనేది మీకు అఫీషియల్గా లాంచ్ అయింది, ఇంకా కొన్ని ఎక్స్చేంజ్లు అయితే రాబోతుంది త్వరలో. అలాగే ప్రతి ఒక్కరు కూడా కేవైబీ, కేవైబీ అంటే ఈజీగా కేవైసీలు చేసుకోవాలి. ఎవరు చేసుకోవాలి? ఎవరైతే పై కాయిన్ వాళ్ళ ఎక్స్చేంజ్లో లిస్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళు కేవైసీ చేసుకోవాలంట. వాళ్ళు కేవైసీ చేసుకుంటే మన కాయిన్ అనేది వాళ్ళ దాంట్లో లాంచింగ్ అనేది అవుతుంది, అంతేగాని ఈజీగా అయితే లాంచింగ్ అనేది అవ్వదు. ఓకేనా. అలాగే ప్రజెంట్ పై కాయిన్ యొక్క ప్రైస్ ఎంత, ఈ డౌట్ కూడా చాలామందికి అయితే ఉంటుంది. ప్రజెంట్ పై కాయిన్ యొక్క ప్రైస్ అనేది ఒక డాలర్ నుంచి మూడు డాలర్ల లోపు ఫ్లక్చువేట్ అవుతుందండి. ఎందుకంటే కొన్నప్పుడు ఎక్కువ మంది కొన్నప్పుడు ఒక రేటు ఉంటుంది, పెరుగుతూ ఉంటుందన్నమాట. ఎక్కువ మంది అమ్మినప్పుడు రేటు తగ్గుతూ ఉంటుంది. ప్రతి క్రిప్టో కరెన్సీ కూడా ఇది కామన్. ఓకేనా, మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ప్రతి క్రిప్టో కరెన్సీ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇది కామన్ అన్నమాట.
ఖచ్చితంగా ఎక్కువ మంది కొన్నప్పుడు ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది, ఎక్కువ మంది అమ్మేస్తే ప్రైస్ తగ్గుతుంది. కాబట్టి ప్రతి ఒక్క పైనీర్ ఎవరైతే ఇంతకాలం కష్టపడి మీ యొక్క కాయిన్స్ మైనింగ్ చేస్తున్నారో దయచేసి మీరైతే కాయిన్స్ ఈ ఇప్పుడున్న సిచ్యువేషన్లో అమ్ముకోవద్దు. ఎందుకంటే కాయిన్ ప్రైస్ అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. పెరగాలంటే మీరు హోల్డ్లో పెట్టాలన్నమాట. అంతేగాని అమ్ముకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఇబ్బంది పడతారు. అలాగే రెండు మూడు ఎక్స్చేంజ్ల్లో లిస్టింగ్ అయిందని మనం చెప్పుకున్నాం కదా, ఏ ఎక్స్చేంజ్లో లిస్టింగ్ అయింది అనేది కూడా ఒకసారి చూసుకుందాం. ఆల్రెడీ నా దగ్గరికి అయితే ఫొటోస్ వచ్చినాయి, ఇదిగోండి. వీటిలో అయితే ప్రజెంట్ లిస్టింగ్ అయిందన్నమాట. ఓకేఎక్స్లోని, బిట్గెట్లోని, గెట్ ఐఓలో ఈ మూడిట్లో మాత్రమే అఫీషియల్గా మన కేవైసీ అయితే వాళ్ళు చేసుకొని మన యొక్క పై కాయిన్ వాళ్ళ దాంట్లో లిస్టింగ్ చేయడం జరిగింది. దాంట్లో మీరు సేల్ చేయొచ్చు, అలాగే బై చేయొచ్చు అన్నమాట. కానీ ఏంటంటే కొన్నిటిలో కొన్ని ఇండియాలో బ్యాన్లో ఉన్నాయి కాబట్టి ఇండియాలో కొన్ని సైట్లు అయితే ఓపెన్ అవ్వట్లేదు వీటిలో, ఓకేనా. కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇంకా త్వరలో మనకి బైనాన్స్ అని ఇంకా వేరే వేరే వాటిలో కూడా మన కాయిన్ అనేది రానుంది. వాళ్ళు టెంటేటివ్లో ఉన్నారు. టెంటేటివ్లో అంటే ప్రజెంట్ వాళ్ళది పూర్తిగా కేవైసీ కంప్లీట్ చేసుకోలేకపోయారు అనమాట. వాళ్ళు కేవైసీ పూర్తిగా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా వాళ్ళ దాంట్లో లిస్టింగ్ అవుతుంది. వాటి లిస్టింగ్ అయ్యే కొలది అంటే ఎక్కువ ఎక్స్చేంజ్లో లిస్టింగ్ అయ్యే కొలది ఖచ్చితంగా ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అవసరమైతే ఇంట్రెస్ట్ ఉంటే మీకు ఇబ్బంది లేదనుకుంటే కొనడానికి మాత్రం ప్రయత్నం చేయండి, అమ్మడానికి ప్రయత్నం చేయొద్దు, ఓకేనా. ఎందుకంటే మొన్నటిదాకా చాలామంది అయితే కింద కామెంట్స్లో కూడా పెట్టారు, పై అనేది కాయిన్ కాదు, పై అనేది కాయిన్ కాదని. పై కాయిన్ కాకుండా ఇప్పుడు ఎలా లిస్టింగ్ అయిందండి? అది గతంలో కాదు, నేను కూడా పై అనేది లిస్టింగ్ అనేది ఏ వీడియోలో కూడా చెప్పలేదు అన్నమాట. ఇప్పుడు లిస్టింగ్ అయింది, అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ వచ్చింది మా వచ్చింది కాబట్టి నేను చెప్తున్నా. కాబట్టి పై కాయిన్ కింద క్రిప్టో కరెన్సీ కింద లిస్టింగ్ అయింది. ఆఖరికి నేను జియోటెస్ అని చెప్పి ఒకటి వాడతాను అనమాట, దాంట్లో కూడా ఇది కనిపిస్తుంది, చూపిస్తాను చూడండి. జియోటెస్ అని చెప్పి ఒక ఎక్స్చేంజ్లో అయితే ఇది కూడా కనిపిస్తుంది, ఓకేనా. ఇక్కడ చూసినట్టయితే జియోటెస్ అనే అప్లికేషన్ నేను ఓపెన్ చేశాను, ట్రేడ్లోకి వెళ్ళాను. ట్రేడ్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ పై అని చెప్పి సెర్చ్ చేశాను. చూసారు కదా, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో డెబ్బై ఏడు రూపాయల దాకా ఉంది. నిన్న చూసినప్పుడు నూట పది రూపాయల దాకా కూడా ఉందన్నమాట. అంటే ఎక్కువ మంది సేల్ చేస్తే, అంటే ఎక్కువ మంది అమ్మేయడానికి ప్రయత్నం చేస్తే కాయిన్ అనేది డౌన్ అవుతుంది, ఓకేనా. అది కూడా గమనించండి. అలాగని చెప్పి ప్రతి ఒక్క దాంట్లో ఇదే ప్రైస్ ఉంటుందని కాదు, వేరే వేరే ఎక్స్చేంజ్లో వేరే వేరేగా ఉంటుంది. ఇంకా దీంట్లో అఫీషియల్గా కంపెనీ లిస్టింగ్ చేసానని చెప్పలే, కాబట్టి ఇది ఎవరో వాళ్ళ దగ్గర ఉన్న కాయిన్స్ అమ్ముకోవడానికి దీంట్లో పెట్టినట్టు మనం ఇక్కడ అనుకోవచ్చు అన్నమాట. అఫీషియల్గా అయితే ఇందులో అయితే ప్రజెంటు లేదు, ఓకేనండి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి చాలా ఎక్స్చేంజ్లు అయితే ఆల్రెడీ కాయిన్స్ సేల్స్ జరుగుతున్నాయి, కానీ మూడిట్లో మాత్రమే కంపెనీ అఫీషియల్గా వాటికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మిగతా వాటికి అయితే గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు, వారు సొంతంగా చేసుకుంటున్నారు అన్నమాట, ఓకేనా. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ మొత్తం క్లారిటీగా అయితే ఉంది, మీరైతే చూసుకోవచ్చు. కాబట్టి మన మేడం పైకోర్ టీంలో మెయిన్ సబ్జెక్ట్ అయిన మేడం అయితే మనకు క్లారిటీగా చెప్పింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీ పై అప్లికేషన్ ఓపెన్ చేసి ఆవిడ ఏం చెప్పింది అనేది ఇంగ్లీష్లో ఉంటుందో ఒకసారి చెక్ చేసింది. ఆవిడ ఏం చెప్తుందంటే మనం హిస్టారికల్గా లాంచ్ చేసాము, ఖచ్చితంగా పై అనేది ఈ క్రిప్టో కరెన్సీతో పాటు గూడ్స్ అండ్ సర్వీసెస్ అంటే మనం రీసెంట్గా మనం కూడా మాట్లాడుకున్నాం కదా, ఏదైనా వస్తువు కొనుక్కోవడానికి కానీ వస్తువు అమ్ముకోవడానికి కానీ ప్రతిదానికి పనిచేసే విధంగా చేసినప్పుడే దాని యొక్క వాల్యూ అనేది ఇంకా పెరుగుతుంది, దాని ద్వారా చాలామందికి యూజ్ ఉంటుంది అన్నట్టుగా ఆవిడైతే క్లారిటీగా చెప్పారన్నమాట. ఎందుకంటే కేవలం క్రిప్టో కరెన్సీలో ఓపెన్ చేయడం అనేది నికోలస్ కొకాలిస్ గారిది ధ్యేయం అయితే కాదు. ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా ఈ పై కాయిన్ని గూడ్స్ అండ్ సర్వీస్ ఏదైనా వస్తువు కొనుక్కోవడం కానీ, ఏదైనా హోటల్కి వెళ్ళినప్పుడు, టిఫిన్కి వెళ్ళినప్పుడు నార్మల్ మనం ఫోన్పే గూగుల్ పే ఏ విధంగా చేస్తున్నామో అదేవిధంగా ఈ కాయిన్ కూడా చేసి వాళ్ళు లాభం పొందాలి. దానివల్ల ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక అలవాటుగా మారుతుందని వాళ్ళు ఎన్ని సంవత్సరాలు బట్టి కష్టపడుతూ పనిచేస్తున్నారు అన్నమాట. ఓకేనండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు సబ్జెక్ట్ కూడా క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. GKLOOKS MONEY EARNING CHANNEL కొత్త ఛానల్, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఇంత సబ్జెక్ట్ ఇచ్చినందుకు మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క పైనీర్ కూడా షేర్ చేయండి. ఎందుకంటే మంచి న్యూస్ ఇది, అఫీషియల్గా లాంచ్ అయింది. ఎన్నో సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు బట్టి వెయిట్ చేస్తున్న ఒక మంచి ధ్యేయం అయితే వచ్చింది. ఇంకా ఫ్యూచర్లో ఇంకా బెటర్గా అయితే పై వెళ్ళబోతుంది. ఎందుకంటే ఏ క్రిప్టో కరెన్సీలు కొత్తవి కూడా, ఆఖరికి బిట్ కాయిన్ అటువంటివి కూడా ఇంత ప్రైజ్లో లాంచ్ అవ్వలేదండి. స్టార్టింగ్ స్టార్టింగ్ ఒక డాలర్ ప్రైజ్లో అయితే లాంచ్ అవ్వాల, చాలా చాలా తక్కువ ప్రైస్కి లాంచ్ అయినాయి. ఇది మాత్రమే చాలా ఎక్కువ ప్రైస్కి లాంచ్ అయింది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, పై అనేది తీసి పడేసే ప్రాజెక్ట్ అయితే కాదు. ఓకేనా, మీకు అర్థమైంది అనుకున్నాను. Thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you all.